జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. జో అచ్యుతానంద జో జో ముకుంద, జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో. బంగారు తొట్టల్ల బంగారు తల్లి, బంగారు తొట్టల్ల బంగారు తల్లి, పండుకోన తల్లి పరుపుల మీద జో జో. బంగారు తొట్టల్ల బంగారు తల్లి, బంగారు తొట్టల్ల బంగారు తల్లి, పండుకోన తల్లి పరుపుల మీద జో జో. వెన్నీళ్ళు సన్నిళ్ళు వేగంగా తరలించి, వెన్నీళ్ళు సన్నిళ్ళు వేగంగా తరలించి, నీళ్లు పోసిన గాని జోల పాడిన గాని నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ, నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ. కండ్ల కాటుక పెట్టి నుదుట బొట్టున పెట్టి, కండ్ల కాటుక పెట్టి నుదుట బొట్టున పెట్టి, అంగి కొల్లలు తొడిగి ఆడి పాడించిన నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ, నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ. కళ్ళ కడియలు పెట్టి దిష్టి పూసలు కట్టి, కళ్ళ కడియలు పెట్టి దిష్టి పూసలు కట్టి, చేతి గాజులు వేసి సెలియ పాటలు పాడిన నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ, నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ. మేనమామలు తెచ్చ మేలి గజ్జలు తల్లి, మేనమామలు తెచ్చ మేలి గజ్జలు తల్లి, మేనత్తలు వచ్చి మడల గొలుసేసిన నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ, నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ. మేనత్తలు వచ్చి మడల గొలుసేసిన నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ, నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ. బంగారు తొట్టల్ల బంతి పువ్వులల్ల, బంగారు తొట్టల్ల బంతి పువ్వులల్ల, పట్టు పట్టు చీరలు తెచ్చి పొత్తుల్లో వరిపించి పడిన పెట్టిన తల్లి పాట పాడిన గాని నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ, నిదురవోదమ్మా ఓలాలి ముదుగుమ్మ. తల్లి కల్లె పెళ్ళిన నీవు రాణి రుద్రాణి వై పల్లె పొలమేరిలో పలుకు బంగారమై బైరిలో మా మాన్వి పండు కోర తల్లి నిదురవోవమ్మా నా తల్లి ముదుగుమ్మ, నిదురవోవమ్మా నా తల్లి ముదుగుమ్మ. తాతమ్మలు వచ్చి తనకు నూనంటీరి తల్లి తలకు పోసి తనువు కద్దుకొని వీపును మిరి తల్లి జోలపాట పాడితే నిదురపోయిందే నా తల్లి ముదుగుమ్మ, నిదురపోయిందే నా తల్లి ముదుగుమ్మ.